అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట పదమూడవ భాగము. రచయిత వేదస్విని గారు. మనసుని చెప్పటం లేదు అని తనే ఆ విషయం ఏంటో తెలుసుకోవాలని తన మనసులో అనుకొని, సరే అమ్ము పడుకో, రేపు మన ప్రాజెక్టు ఓపెనింగ్ ఉంది కదా, చాలా బిజీగా ఉంటామని అంటూ జోకొడుతూ ఉంటాడు. వీర గుండె సపడి వింటూ అప్పటి వరకు ఉన్న ఆందోళన అంతా తొలగిపోయి ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది మనస్విని. వీర మనస్సుని గురించి ఆలోచిస్తూ అమ్ముకు ఏమైంది అడిగితే చెప్పటం లేదు, సడన్ గా తనలో చాలా మార్పు కనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. సడన్ గా మనస్సునికి ఫోన్లో మాట్లాడిన వ్యక్తి మాటలు మళ్ళీ కల రూపంలో వస్తూ ఉంటాయి. మనసుని ఉలిక్కిపడి నిద్ర లేచి కూర్చుంటుంది. వీర ఆదమరిచి నిద్రపోతూ ఉంటాడు. మనసుని లేచి వీర తల మీద నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకొని బాల్కనీలోకి వెళ్ళి నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అతడు చెప్పింది చేయకపోతే నిజంగానే అన్నంత పని చేస్తాడు. చావుకు కూడా భయపడటం లేదు. తెగించి ఎంతవరకైనా వెళ్తాడు అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఇంకొక ఆప్షన్ కూడా లేకుండా చేశాడు. వీరాకి చెప్పలేను, వీరాని వదిలి వెళ్ళలేను. ఒకవేళ నేను చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయినా కూడా వీర నన్ను క్షణాల్లో వెతికేస్తాడు. నన్ను మళ్ళీ తన దగ్గరికి తీసుకొచ్చేస్తాడు. నేను కూడా వీర ముందు గట్టిగా నిలబడలేను. అతను నన్ను శాశ్వతంగా వీరకి దూరంగా ఉండాలని చెప్పాడు. కనీసం విషయం నా చేతుల్లోకి వచ్చే వరకు నేను అతను చెప్పినట్లు చేయాల్సిందే. కానీ ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. ఈ సిచ్యువేషన్ని దాటడానికి ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. నా అంతట నేను వెళ్తే వీర నన్ను వెళ్ళనివ్వడు. కాబట్టి వీరాకి నా మీద కోపం తెప్పించాలి. వీర నన్ను అసహించుకునేలా చేయాలి. వీర స్వయంగా నన్ను ఇంట్లో నుండి పంపించేయాలి. అప్పుడే మళ్ళీ వీర నన్ను ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడు. తప్పదు, వీరాని బాధ పెట్టాలి. అంతకంటే ఎక్కువ రెట్లు వీరాని బాధ పెట్టాల్సి వస్తున్నందుకు నేను బాధపడాలి. కానీ ఈ ఇంటి గౌరవం ప్రతిష్ట కోసం నేను ఇవన్నీ చేయాల్సిందే అని మనసుని కన్నీటి పర్యంతం అవుతుంది. వీరాకి మెలకువ వచ్చి చూసేసరికి మనసుని తన పక్కన ఉండదు. టైం చూస్తే అర్ధరాత్రి రెండవుతుంది. అమ్ము ఎక్కడికి వెళ్ళావు అని అంటూ వీర్ బాల్కనీ వైపుకు వస్తాడు. మనసుని బాల్కనీలో నిలబడి ఉండటం చూసి వీర్ మనసుని వైపుకు వస్తూ, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అమ్ము అంటూ ఉంటాడు. మనసుని వీర అలికిడి గుర్తించి వెంటనే తన కన్నీళ్లు తుడుచుకొని ముఖం మీద నవ్వు తెచ్చుకొని, ఏమైంది వీరా, నిద్ర లేచావా? నాకు నిద్ర రావటం లేదు అని అంటూ వీరాకి దగ్గరగా వెళ్తుంది. వీర్ మనసుని ముఖాన్ని పరీక్షగా చూస్తూ ఉంటాడు. మనసుని వీర చూపుల నుండి తప్పించుకొని, పద వీరా, నా వల్ల నీ నిద్ర డిస్టర్బ్ అయ్యింది, మళ్ళీ రేపు ఉదయాన్నే లేవాలి కదా అని అంటుంది. వీర్ మనసుని దగ్గరికి తీసుకొని తన గుండెలకు హత్తుకుంటాడు. వీర తనకి తెలియకుండానే మనసుని ఓదారుస్తూ ఉంటాడు. వీర్ తన మనసులో అమ్ము ఏ విషయం గురించో బాధపడుతుంది, కానీ తను చెప్పటం లేదు.
అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని కూడా వీర సాంగత్యంలో ధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉంటుంది. వీర్ మనస్విని బెడ్ మీద కూర్చోబెట్టి వాటర్ అందిస్తాడు. మనస్విని నీళ్లు తాగి వీర వైపుకు చూస్తూ ఉంటుంది. వీర్ కళ్ళలో మనస్విని పట్ల అనేక సందేహాలు కనిపిస్తూ ఉంటాయి. మనస్వినికి ఆ క్షణం వీరాకి మొత్తం విషయం చెప్పాలి అని అనిపిస్తుంది, కానీ చెప్పలేకపోతుంది. చాలా ఎమోషనల్ గా వీరాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మనస్విని తన మనసులో మళ్ళీ వీరాని ఇలా ఎప్పుడు తనివి తీరా తాకుతానో ఏంటో తెలీదు. ఈ రెండు రోజులు గడిస్తే మళ్ళీ వీర ముఖం చూస్తానో లేదో కూడా తెలీదు. చివరిసారిగా వీర ప్రేమను పొందాలి అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ఏమైందమ్ము అని అంటా ఉంటాడు. మనస్విని చాలా ఎమోషనల్ గా ఇప్పుడు ఏమీ మాట్లాడకు వీరా, నాకు నీ ప్రేమ కావాలి. ఇప్పుడు నీలో నా మీద ఉన్న ప్రేమను అంతా నాకు ఇవ్వాలి. Veera, I love you Veera, I love you so much అని అంటూ మనస్విని వీర ముఖం మొత్తం ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటుంది. వీర మాత్రం మనస్విని ఏంటి ఇలా ఎందుకు ఎమోషనల్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. మనస్విని వీర చెయ్యి తీసుకొని తన నడుము పైన వేసుకొని ఏమైంది వీరా, నన్ను దగ్గరకు తీసుకోవా, నాకు నీలో కలిసిపోవాలని ఉంది అని అంటూ వీర పెదవులను తన పెదవులతో బంధించి వేస్తుంది. ఆ ముద్దు కేవలం తన వీర మీద తనకు ఎంత ప్రేమ ఉందో తెలియచేయడానికి మాత్రమే పెడుతుంది. వీర కూడా మనస్విని ముద్దుకి ప్రతి ముద్దుని ఇస్తూ తనలో ఉన్న ప్రేమని తన అమ్ముకి తెలియచేస్తూ ఉంటాడు. ఆ క్షణం మనస్విని మనసు వేటి గురించి ఆలోచించకుండా తన వీరకి మరొకసారి సొంతం చేసుకోవాలని, ఆ జ్ఞాపకం తన జీవితాంతం గుర్తుగా ఉంచుకోవాలని అనుకుంటూ ఉంటుంది. వీర ముద్దుకు బ్రేకు ఇచ్చి మనస్విని ఇంటెన్షన్ని అర్థం చేసుకుని ఇప్పుడు వద్దు అమ్ము, నీకు ఈ రోజు కళ్ళు తిరిగాయి అంటే చాలా బలహీనంగా ఉన్నావు, రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటాడు. కానీ మనస్విని మాత్రం ప్లీజ్ వీరా, నన్ను కాదనుకు, నాకు నువ్వు కావాలి అని అంటూ వీర షర్టు బటన్స్ తీస్తూ బెడ్పై వాలి వీరాని తన గుండెల మీదకు పడుకోబెట్టుకుంటుంది. మనస్విని ఇంటెన్షన్ అర్థమైన వీర మనస్విని కోరుకున్నట్లుగానే తన పూర్తి ప్రేమను మనస్వినికి అందజేయాలని వీర చాలా ప్రేమగా ప్రాణంగా మనస్విని అల్లుకుపోయి మనస్విని చీరకొంగును పక్కకు తప్పించి ప్రణయ యుద్ధాన్ని మొదలు పెడతాడు. వాళ్ళ ఇద్దరి ప్రేమకు క్షణాల్లో ఒంటిపైన వస్త్రాలు నిలవకుండా నేలన జారిపోతాయి. మనస్విని వీరాలు ఒకరిలో మరొకరు మమైకమైపోతారు. ఇలా కొద్దిసేపటి తర్వాత అలసిన దేహాలతో ఒకరి కౌగిలలోకి మరొకరు చేరిపోతారు. మనస్విని శారీరకంగా మానసికంగా అలసిపోవటంతో నిద్రలోకి జారుకుంటుంది. వీర మాత్రం అమ్ము ఏంటి ఇలా చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది, నా మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా నేను తనని తాకగానే తనలో సిగ్గు ముంచుకు వచ్చి ముడుచుకుపోయేది. తనకు నేను దగ్గర కావటం ఇష్టమే అయినా కూడా తను మాత్రం కంగారు పడుతూ బిడియంగానే ఉండేది. నేనే తనకి దగ్గరగా వెళ్తే కానీ తను నాకు దగ్గర అయ్యేది కాదు. కానీ ఈ రోజు తనే స్వయంగా నన్ను దగ్గరకు తీసుకోవటం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని ఆలోచిస్తూ తన అమ్ము నుదుటిపైన ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు వీర్. మనస్విని ఉదయం నిద్రలేచి వీర వైపుకి చూస్తూ ప్రశాంతంగా ఉన్న వీర ముఖం ఈ రోజు నుండి అశాంతిగా మారిపోతుంది. నా వీర ఎంత బాధపడతాడో ఏంటో. కానీ తప్పదు వీర I'm sorry అనుకొని ఈ రోజు వీరాకి దూరం అయ్యే ఏ ఛాన్స్ని కూడా వదులుకోవద్దు, నాకు ఇంకా ఈ రెండు రోజులే సమయం ఉంది అని అనుకొని కింద పడి ఉన్న తన చీరను తీసుకొని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది మనస్విని. మనస్విని ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి గారు కూడా హాల్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ తల్లి, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. మనస్విని ఏం పట్టనట్లుగా రాజేంద్ర వైపు కనీసం చూడకుండా కాఫీ తాగుతూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి గారు ఏమైంది అమ్ము, మాట్లాడటం లేదు అని అనుకుంటూ మనస్విని ముందున్న సోఫాలో కూర్చుంటాడు. అయినా కూడా మనస్విని రాజేంద్ర గారి వైపుకి చూడదు. రాజేంద్ర చక్రవర్తి అమ్ము ఏమైంది, ఎందుకలా ఉన్నావు, వీర ఏమైనా అన్నాడా అని అడుగుతాడు. మనస్విని కాస్త సీరియస్గా నేను బాగానే ఉన్నాను, కొంచెం నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, అది చాలు అని అంటుంది. రాజేంద్ర ఆశ్చర్యపోతూ మనస్విని మాట్లాడించాలని ఏమైందమ్ము, మర్చిపోయావా తల్లి, నాకు నీ చేత కాఫీ బాగా అలవాటైపోయింది, ఈ టైంకి నువ్వే కాఫీ తీసుకొచ్చి నాకు ఇచ్చేదానివి, ఈ రోజు నాకు కాఫీ ఇవ్వవా అని అడుగుతాడు. మనస్విని కోపంగా మీకు కాఫీ ఇవ్వడానికి నేనేమైనా ఈ ఇంటి పని మనిషినా, ఈ ఇంటి కోడల్ని అని రంగమ్మ రంగమ్మ అని రంగమ్మను పిలిచి అంకుల్కి కాఫీ ఇవ్వు అని అంటుంది. అప్పుడే వీరు ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ good morning dad, good morning అమ్ము అని అంటూ ఉంటాడు. రాజేంద్ర గుడ్ మార్నింగ్ వీర్ అని అంటాడు. కానీ మనస్విని నుండి ఎలాంటి సమాధానం రాదు. రంగమ్మ కాఫీ తీసుకుని వచ్చి రాజేంద్ర చక్రవర్తి గారికి ఇస్తుంది. వీర్ ఏంటి రంగమ్మ ఈ రోజు నువ్వు కాఫీ ఇస్తున్నావు డాడీకి, అమ్ముయే స్వయంగా కాఫీ ఇస్తుంది కదా అని అంటాడు. రాజేంద్ర అనవసరంగా ఇష్యూ చేయటం ఎందుకు అనుకొని నేనే రంగమ్మని తీసుకురమ్మన్నానులే వీర్, అమ్ముకి హెల్త్ బాగోలేదు కదా అని అంటాడు. రాజేంద్ర కాఫీ తీసుకుని తాగుతూ అదే ఆశ్చర్యంతో అమ్ము ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది అని మనస్విని చూస్తూ ఉంటాడు. రంగమ్మ వీరాకి కూడా కాఫీ ఇస్తుంది. వీరు కూడా మనస్విని ఎందుకు మాట్లాడటం లేదు అని ఆలోచిస్తూ మనస్విని పక్కన కూర్చుంటాడు. రాజేంద్ర చక్రవర్తి గారిని అన్న మాటలకి మనస్విని మనసు చచ్చిపోయి కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఉబ్బుకొస్తూ ఉంటాయి. కానీ అతి కష్టంగా కన్నీళ్లను కంట్రోల్ చేసుకుని మనస్విని కోపాన్ని తన ముఖం మీద నటిస్తూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వీరు వెళ్తున్న మనస్విని వైపు చూస్తూ ఏమైందమ్ము అలా వెళ్ళిపోతున్నావు అని అంటూ ఉంటే రాజేంద్ర టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రాజెక్ట్ ఓపెనింగ్ ముహూర్తానికి టైం అవుతుంది కదా, తను కూడా రెడీ అవ్వాలి కదా, నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు కూడా అవును డాడ్ టైం అవుతుంది అని కొంచెం హడావుడి పడుతూ తన రూమ్లోకి వెళ్తాడు. మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారి సంస్కారం గుర్తుకు చేసుకొని సారీ అంకుల్, మిమ్మల్ని కూడా బాధ పెట్టాల్సి వస్తుంది, మిమ్మల్ని అవమానిస్తానే అప్పుడైనా వీరకి నా మీద ప్రేమ తగ్గి కోపం వస్తుందేమోనని చిన్న ఆశ, అంతేకాని మిమ్మల్ని అవమానించాలని ఎంత మాత్రం కాదు అంకుల్ అని పశ్చాత్తాపంతో బాధపడుతూ ఉంటుంది మనస్విని. అప్పుడే వీర రూములోకి రావటంతో మనస్విని తన కన్నీళ్లు తుడుచుకొని కబోర్డ్లో ఉన్న శారీస్ని తీసుకొని ఉన్నట్లు నటిస్తూ ఉంటుంది. వీర్ మనస్వినితో నీకోసం ఈ రోజు కట్టుకోవడానికి ఆల్రెడీ శారీ సెలెక్ట్ చేసి పెట్టాను, ఆ సోఫాలో కవర్లో ఉంది, అదే కట్టుకో.
నేను డ్రెస్సింగ్ రూమ్లో రెడీ అవుతాను, నువ్వు ఇక్కడే రెడీ అవ్వు అని అంటూ డ్రెస్అప్ అవటానికి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు వీర్. మనస్విని ఆ కవర్లో ఉన్న శారీ తీసి చూస్తుంది. ఆరెంజ్ కలర్లో ఉన్న ఆ చీర మన వీర ప్రేమంత అద్భుతంగా ఉంటుంది. మనస్విని కావాలని ఆ చీర పక్కన పెట్టి వేరే చీర కట్టుకొని రెడీ అవుతుంది. వీరు రెడీ అయ్యి మనస్విని వైపుకి చూసేసరికి మనస్విని వేరే గ్రీన్ కలర్ శారీ కట్టుకొని కనిపిస్తుంది. ఏమైందమ్ము, నేను తెచ్చిన చీర కట్టుకోలేదు అని అడుగుతాడు వీర్. మనస్విని సీరియస్గా వీరా వైపు చూస్తూ ఆ చీర చాలా చండాలంగా ఉంది, అసలు బాగాలేదు, అందుకే కట్టుకోలేదు అని అంటుంది. వీర్ ఏమైందమ్ము, ఏంటా మాటలు, చీర నచ్చకుంటే నచ్చలేదని చెప్పు, అంతేగాని ఇలా మాట్లాడుతున్నావేంటి, అయినా అవి నీ మాటలు కాదు అని అంటాడు. మనస్విని కూడా గొడవకు దిగుతూ నేనేమన్నాను వీరా, అంత సీరియస్గా అవుతున్నావు, నాకు చీర నచ్చలేదని చెప్పాను అంతే కదా అని అంటుంది. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి వీరాకి ఫోన్ చేసి ఏమైంది వీర్, ఆల్రెడీ గెస్టులందరూ ప్రాజెక్టు ఓపెనింగ్కి వస్తున్నారు, నేను వెళ్తున్నాను, నువ్వు అమ్ము కూడా త్వరగా వచ్చేసేయండి అని అంటాడు. వీర్ అలాగే డాడీ అని ఫోన్ కట్ చేసి పదమ్ము లేట్ అవుతుంది, వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని అంటూ వీర్ బయటకు వెళ్ళిపోతాడు. మనస్విని కూడా వీరతో పాటే వెళ్తుంది. అందరూ ప్రాజెక్ట్ ఓపెనింగ్కి చేరుకుంటారు. ఆ ఓపెనింగ్కి చాలా మంది బిజినెస్ మ్యాన్, రాజకీయ నాయకులు, ప్రాజెక్టు వెనుక ఉన్న స్టాఫ్ అందరూ అక్కడికి చేరుకుంటారు. మనస్విని అమ్మా నాన్న, నిత్య, దేవ్ అందరూ అక్కడికి చేరుకుంటారు. రాజేంద్ర చక్రవర్తి తన చేతుల మీదుగా ప్రాజెక్టు ఓపెనింగ్ చేస్తాడు. వచ్చిన అతిథులందరూ ప్రాజెక్టు గురించి గొప్పగా మాట్లాడుతూ వీరు గొప్పతనాన్ని కొనియాడుతూ ఉంటారు. వీరని అందరూ పొగుడుతూ ఉంటే మనస్విని మనసు పొంగిపోతూ ఉంటుంది. వీర్ మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు సక్సెస్ కి పూర్తి కారణం మిసెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తి. ఈ ప్రాజెక్టు ప్లానింగ్ అంతా ఆమెదే.